Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. నేను వింటున్నానా? ఈనాటి ధ్యానాంశం నేను వింటున్నానా? ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు ముప్పై నాలుగు ఒకటి నుండి పద్నాలుగు వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాకనియు, పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురునుగాకనియు పలికెను. ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై వచనం. వెర్మాంట్ అనే పక్షుల అభయారణ్యంలో విహారయాత్రకు వెళ్ళి వచ్చిన తర్వాత పక్షుల పట్ల నాకు అమిత ఆసక్తి కలిగింది. నేనిప్పుడు బయట నడుస్తున్నప్పుడు గువ్వల మూలుగుడు, పాలపిట్టల పాటలు, పిచ్చుకల కిచకిచ శబ్దాలు వినకుండా దేవుడు సృష్టించిన అనేక పక్షుల్లో ఉన్న విశిష్ట లక్షణాలను గుర్తించకుండా ఉండలేను. క్రమేణా పక్షులు, వాటి పాటలు నా అనుదిన జీవితంలో ఒక భాగమైపోయాయి. గతంలో నేను పక్షుల మధురమైన మరియు అసమానమైన పాటలను వినేదాన్ని కాను. వాటిపై అసలు దృష్టి పెట్టలేదు. కానీ నేనిప్పుడు ఒక పక్షి పాటను బట్టి ఆ పక్షి ఏదో ఇట్టే గుర్తించగలను. నేను పక్షుల పాటలను అత్యంత ఆసక్తితో ఆలకిస్తున్నాను గదా! మరి అంత ఆసక్తితో దేవుడు నాకిచ్చే సందేశాలను వింటున్నానా అని నన్ను నేను ప్రశ్నించుకున్నాను. ప్రతి చోట నా చుట్టూ ప్రజలు ప్రేమ కోసం, దయ కోసం, సహాయం కోసం, గుర్తింపు కోసం, ఆహారం మరియు ఆశ్రయం కోసం బ్రతిమాలుతున్నారు. వారి మొరలను నేను వింటున్నానా? వారికి తగినట్లుగా స్పందించునట్లు నేను దేవుని మాటల కొరకు ఆసక్తితో కనిపెట్టుకుని వింటున్నానా? నేను ఆకాశ పక్షుల పట్ల ఆసక్తి కలిగి ఉన్నట్లుగా తోటి మనుషుల పట్ల ఆసక్తి కలిగి ఉన్నానా? దేవుడు మనల్ని ఆదేశించినట్లుగా వారు చెప్పేది వినుటకు మరియు స్పందించుటకు నాలో నేను ఆసక్తిని పెంపొందించుకోవాల్సి ఉంది.
నేటి ధ్యానం. నేను ప్రతిరోజు దేవుని సృష్టి చెప్పేది వింటాను మరియు తగినట్లు స్పందిస్తాను. ప్రార్థన. ప్రియమైన దేవా, ఆకాశ పక్షుల పాటలను మేము వింటున్నట్లుగా మా సహోదర సహోదరీల మొరలను మరియు వారి పాటలను వినుటకు మాకు సహాయము చేయుమని నిన్ను ప్రార్థిస్తున్నాము. యేసు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: ఇతరుల అవసరాల పట్ల శ్రద్ధ కలిగి ఉండునట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు మార్గరెట్ హకీమియాన్, మసాచుసెట్స్, అమెరికా. Medagadi మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మరి మీ సభ్యత్వపు రుసుము రెండు వందల రూపాయలు చెల్లించి భారభరితమైన ఈ పరిచర్యకు మీ ప్రోత్సాహాన్ని అందించండి. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.